గోరింటాకుని ఆషాఢంలోనే ఎందుకు పెట్టుకోవాలి? ఏ ఆకైనా ఎర్రగా కంది గోరింటాకే ఎర్రగా ఎందుకు పండుతుంది? gorintaku పెట్టుకుంటే ఆరోగ్యానికి ఏమన్నా మంచి జరుగుతుందా? నాలా మీకు కూడా బుర్రలో క్వశ్చన్స్ అన్ని తిరుగుతున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢంలో gorintaku ఎందుకు పెట్టుకోవాలంటే ashada masam అనేది సమ్మర్లో లాస్ట్ భాగం. ఈ gorintaku పెట్టుకోవడం వల్ల బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. అంటే అప్పుడే వర్షాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా. పల్లెటూరులో బురద పనికి వెళ్ళినప్పుడు గోర్లలో మట్టి పోతది. ఆ మట్టి పోవడం వల్ల గోర్లలో మొత్తం ఇన్ఫెక్షన్ అవుతుంది. అలా అవ్వకుండా ఈ gorintaku పనిచేస్తది.
అది నెక్స్ట్
నెక్స్ట్, ఏ ఆకు ఎర్రగా పండింది gorintaku ఎందుకు ఎర్రగా పండుతుందంటే పార్వతీదేవి చిన్నప్పుడు తన చెల్లెలతో వనంలో ఆడుకునేప్పుడు కింద పడితే రక్తం వచ్చి రక్తం ఆ భూమిని తాకుతుంది.
కింద
ఆ రక్తంతో ఒక చెట్టు పుడుతది. ఈ వింతని పర్వతరాజుకి చెప్పగా తను వచ్చి చూసేసరికి ఆ చెట్టు పెద్దదవుతుంది. నా వల్ల ఏం యూజ్ ఉన్నది అని ఆ చెట్టు అడిగినప్పుడు పార్వతీదేవి ఆ ఆకులు కోసేప్పుడు తన చేతులు ఎర్రగా అయిపోతాయి.
ఇప్పుడు
తన చేతులు చాలా అందంగా కనిపిస్తున్నాయి అని పర్వతరాజుకి చెప్పగా అప్పుడు పర్వతరాజు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఇది మానవ లోకంలో ప్రసిద్ధి చెందుతుంది, అలాగే స్త్రీ ఆరోగ్యాన్ని కాపాడుతుందని ఆ gorintaku చెట్టుకి వరమిస్తాడు.
అలా.
ఇంకా gorintaku ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని, అదే పెళ్ళైన వాళ్ళకైతే ఆరోగ్యంగా ఉన్నాడని అంటూ ఉంటారు.